So Kambala pass నుంచి yamdrok lake దగ్గరికి వచ్చేసాం. నది, సారీ లేక్ కదండి, నదండి ఇది. సో నది దగ్గరికి వచ్చేసాం. ఈ డాగ్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది ఇది. డాగ్ లవర్స్ అంటే ఈ డాగ్ మీకోసమే. నాకు బ్రీడ్స్ అంటే ఇష్టం లేదు కానీ స్ట్రీట్ డాగ్స్ అంటే చాలా ఇష్టం, because I like local. చాలా బాగుంది కదా. నేను టూర్ గైడ్ని అడిగాను, ఇది ఇండియాలోకి ఎంటర్ అవుదంట, ఓన్లీ టిబెట్లోనే ఉంటుంది ఈ రివరు. టిబెట్లో జనించి టిబెట్లోనే అంతమవుతుంది, అంటే వేరే చోట ఎక్కడో కలుస్తుంది. నాకు తెలిసి బ్రహ్మపుత్రలోనే ఎక్కడో ఒకటి చోట కలవాలి, ఎందుకంటే ప్రతి చిన్న నదులు ఒక పెద్ద మహానదిలో కలవాలి కదా, అలానే ఎక్కడో చోట కలవాలి. ఎందుకంటే వీళ్ళకి సముద్రం అయితే లేదు, అంటే మేబీ టిబెట్లో అయితే లేదు, కానీ పైకి చైనాలో కూడా సముద్రం ఉందనుకుంటా వాళ్ళకి, లేక్ సైడ్. సో అదొకసారి చెక్ చేయాలి. చాలా బాగుంది, అవసరం వ్యూ. ఇది సెటప్ అనుకుంటా, న్యాచురల్ సెటప్. ఇది న్యాచురల్ లెక్కే ఉంది చూస్తుంటే. మన ఇండియాలోనే కాదు టిబెట్లో కూడా ఉంది ఇలా రాళ్ళు పెట్టడం.
అది కనిపిస్తుంది కదా, అది ఏమన్నా మౌంట్ ఎవరెస్ట్? అది నాకు అనిపించట్లేదు అది మౌంట్ ఎవరెస్ట్, ఎందుకంటే నేను నేపాల్ సైడ్ నుంచి చూశాను కానీ tibet సైడ్ నుంచి చూడలేదు. అందు గురించి ఈ పక్షులు చాలా బాగున్నాయి. బురదేమీ లేదనుకుంటా, ఎందుకులే రిస్క్ చేయటం, ఎందుకంటే ఇంకో పేర్ ఆఫ్ షూ లేవు. ఇక్కడ షూ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే షూ లేకపోతే ఆ మౌంట్ ఎవరెస్ట్ దగ్గర చాలా కష్టం. ఎంత చల్లగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. సో ఇది మంచి సీనిక్ పాయింట్. సో ఇగ్లూస్ లెక్క ఉన్నాయి ఇవి. మేబీ ఏంటి నాకు తెలియదు, బట్ మేబీ టాయిలెట్స్ అనుకుంటా, పెయిడ్ టాయిలెట్స్ అనుకుంటా. Yamdrok Yumtso Scenic Spot will officially sell tickets to the public on March 16th, 2023. Children under 1.2 meters in height and the elderly over 70 years old and tourists with a military disability certificate which can enjoy the free ticket policy. To others who enjoy the half of the preferential price of 120 yuan ticket for 60 yuan ticket or 60 yuan ticket. Tourists should cooperate with the scenic spot staff's guide and keep civilization at the same time. Scenic area consultation telephone number is that one. So this place is Yamdrok Yumtso.
ఇక్కడ చాలా ఫ్రీజింగ్ ఉంది అసలు. మీకు సన్ ఉంది కానీ సన్ అయితే ఉంది బ్యాక్ సైడ్, సన్ రైజ్ ఉన్నా సరే అమ్మో ఫ్రీజ్ అయిపోతుంది. సాక్స్ లేకుండా ఉండలేకపోతున్నాం. నేను 3 లేయర్స్ వేసుకున్నాను పైన కింద, లేదంటే వర్కౌట్ అవ్వట్లేదు. ఇది చాలా బాగుందండి అసలు. ఈ నది గురించి తెలుసుకోవాలి. నేను ఒకసారి మా టూర్ గైడ్ని అడుగుతాను. సో టెంపరేచర్ మేబీ మైనస్లోనే ఉంటుంది డెఫినెట్లీ, అంతకు మించి అయితే తక్కువ అయితే ఉండదు. -1 -2 అయితే ఉంటుంది అనుకుంటున్నాను నేను. 5000 meters అండి almost. Climbing up. Hello guys, so this is Yamunotri,
Yamdrok Lake.
Yamdrok Lake.
Yamdrok Lake, one of the four holiest lake.
In India maybe we call it as Yamunotri. It will go to India?
Who?
This river.
No, just stay here.
Okay.
That's Yamdrok Lake, Manasarovar Lake, Namtso Lake, Lama Lamtso.
Manasarovar Lake.
They have a four holiest lake.
Are we going to see the Manasarovar Lake on the way? No.
Next time you come, I will take you over there. <laughs>
Oh.
Manasarovar is take like 3 days from here.
Okay. Guys, the 5000. What is the temperature here?
Temperature. <laughs> Let me see.
Come on, buddy.
<laughs> It's cold.
Oh,
Beijing. <laughs> My location -4.
-4. Hello guys, see the temperature చూడండి, -4 ఉంది ఇక్కడ. -4లో తట్టుకుంటున్నాం. సో నాకు తెలిసి ఎవరెస్ట్ బేస్ క్యాంప్లో నేను తట్టుకుంటాను అనుకుంటున్నాను. -4లో బాగానే ఉంది. సో ఈ ఫీలింగ్ అనుభవిస్తేనే కానీ తెలియదండి. లైఫ్లో ఒక్కసారైనా ఇక్కడ రావాలి. Beautiful view, beautiful view.
Now after this, we're going over there, okay, to the lake.